Pathan సినిమాతో shahrukh khan ఏకంగా బాలీవుడ్ రికార్డులనే బద్దలు కొట్టేశాడు. ఎందుకంటే shahrukh కొన్నాళ్లుగా ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు. కానీ ప్రేక్షకులు ప్రతిసారి నన్ను విజయం వైపు నడిపిస్తూ ముందుకు సాగేలా చేస్తున్నారు. వారికి ఆనందాన్నిచ్చే సినిమాలు చేయడమే నా పని. అందుకోసం ఎంతైనా కష్టపడతానని ట్విట్టర్ లో రాసుకొచ్చాడు shahrukh. ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, తాను ఈ స్థితికి రావడానికి ఎన్నో అవమానాలు పడ్డాను. కొంతమంది ఎదురుగానే విమర్శించేవారు, ఇంకొంతమంది నువ్వు హీరోవా అన్నారు, ఇంకొంతమంది ముఖం చూసుకునేందుకు వీళ్ల ఇళ్లలో అద్దాలుండవేమోనని వెక్కిరించారు. అయినా సరే నటుడు కావాలనే కసి ముందుకు నడిపించింది. కానీ అవమానం ఎదురైనప్పుడు ఓ రోజంతా తినడానికి కూడా ఇబ్బందిగా అనిపించేదని భావోద్వేగానికి గురయ్యాడు shahrukh khan. తాజాగా ఓ సెక్యూరిటీ గార్డు కూడా తనను ఘోరంగా అవమానించాడని పాత సంగతులు గుర్తు చేసుకున్నాడు shahrukh khan. అదేంటి అంటే తాను హీరోగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత కూడా అవమానాలు తప్పలేదట. ఢిల్లీలో 2005లో శిఖర్ అనే మూవీ ఓపెనింగ్ సినిమాకు దర్శకుడు సుభాష్ గై, మ్యూజిక్ ఏఆర్ రెహమాన్. ఒక స్టార్ హోటల్ ప్రాంగణంలో ముహూర్తపు షాట్ జరుగుతోంది. ఉదయం 10 గంటలకు ముహూర్తం సెట్ చేశారు. సరిగ్గా ఉదయం 9:30కు హోటల్ కు చేరుకున్నాడు shahrukh khan. కారు డ్రైవర్ కారును పార్క్ చేసేందుకు వెళ్లగా shahrukh నడుచుకుంటూ గేటు దగ్గరకు వచ్చాడు. అది కూడా కంగారుగా వేగంగా లోనికి వెళ్లేందుకు ప్రయత్నించాడు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ అలర్ట్ అయ్యి చేయి అడ్డం పెట్టాడు. ఊపుకుంటూ వెళ్తున్నావు ఎక్కడికి? ఇది రోడ్డు మీద హోటల్ అనుకున్నావా? అసలు ఇంత లోపలికి ఎలా వచ్చావు? పర్మిషన్ లేదు, కావాలంటే షూటింగ్ ను దూరంగా ఉండి చూడమని సెలవిచ్చాడట ఆ సెక్యూరిటీ గార్డ్. దీంతో shahrukh khan ఫ్యూజులు అవుట్ అయ్యాయి. వెంటనే బాబు, నేనే ఆ సినిమా హీరోని, shahrukh ఖాన్ ని, నన్ను గుర్తుపట్టలేదా అని మర్యాదగా అడిగాడట shahrukh. వెళ్ళవయ్యా, shahrukh లాంటి డూపులు చాలా మంది కనిపిస్తారు, పక్కకు నిలబడు, పెద్ద పెద్ద సార్లు వస్తున్నారు అంటూ shahrukh ఖాన్ ని పక్కన నిలబెట్టాడు ఆ గార్డ్. అప్పుడు shahrukh ఖాన్ కి అక్కడ ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. మరోవైపు ముహూర్తపు షాట్ కు టైం దగ్గర పడుతుంది. భయ్యా, నా కోసం లోపల అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, టైం అయింది, నేనే ఈ సినిమాకు హీరోని, ప్లీజ్ నన్ను ఆపొద్దని రిక్వెస్ట్ చేశాడట. అయినా కూడా సెక్యూరిటీ గార్డ్ పట్టించుకోలేదు. సరికదా పక్కకు నిలబడు, ఒకసారి చెబితే మనిషివి కాదా అని నోరు జారాడట. దీంతో మరో నిమిషం ఆగాడు shahrukh khan. చివరకు మళ్లీ దగ్గరకు వెళ్లి ఒకసారి నన్ను క్లియర్ గా చూడు, నేను shahrukh ఖాన్ ని, నువ్వు shahrukh khan సినిమా చూసావా అన్నాడట. నాకెందుకు తెలియదు, మేరా ఫేవరెట్ మూవీ డర్ అన్నాడట. ఫేవరెట్ మూవీ డర్ అనగానే shahrukh కి నవ్వొచ్చిందట. నన్ను సరిగ్గా చూడు, నేను వెళ్లాల్సి ఉంది అన్నాడట ఐదోసారి. అసలు నువ్వు హీరో ఏంటి? అసలు ఇంత సన్నగా shahrukh khan ఉంటాడా? నీ బట్టలు కూడా మాసిపోయి ఉన్నాయి, నీ షూ కూడా బాగోలేదు, ప్రతి వాడు హీరో అని చెప్పుకుంటాడు, వెళ్ళవయ్యా అని సీరియస్ గా అన్నాడట గాడ్. shahrukh ఖాన్ కేమో ఓ పక్క టైం టెన్షన్ తో కొట్టాలన్నంత కోపం వచ్చిందట. కానీ తన డ్యూటీని తాను సీరియస్ గా చేస్తున్నాడు. ఎవరినైనా పిలుద్దామని ట్రై చేశాడు shahrukh khan, కానీ ఎవ్వరూ కనిపించలేదు. సరిగ్గా ముహూర్తానికి 10 నిమిషాల ముందు హడావిడిగా ప్రొడక్షన్ మేనేజర్ గేటు దగ్గర నుంచి లోనికి వెళుతూ ఉండగా shahrukh కనిపించాడు. సార్ ఇక్కడ ఉన్నారేంటి, మీకోసం అక్కడ లోపలంతా టెన్షన్ పడుతున్నారు అని అన్నారట. ఇదిగో పావు గంట నుంచి ఇక్కడ నిలబెట్టాడు ఈ గార్డ్, నేను హీరోనన్నా ఇతను నమ్మడం లేదు, ఓసారి నువ్వు మాట్లాడు అని చెప్పాడు shahrukh. ప్రొడక్షన్ మేనేజర్ ను చూడగానే సెల్యూట్ చేశాడు గార్డ్. కానీ shahrukh ఖాన్ మాత్రం గుర్తుపట్టలేదు. ఇతనే shahrukh ఖాన్, ఇంత పెద్ద హీరో నీకు తెలియదా? తెలియకపోతే ఎవరినైనా పిలవాలి కదా అన్నాడట మేనేజర్. వెంటనే తర్వాత లోపలికి పంపించాడు. ఆ తర్వాత ముహూర్తపు షాట్ ను టైం కి తీశారు. కానీ ఆ సినిమా పట్టాలెక్కలేదు. సుభాష్ ఘాయ్ లాంటి దర్శకుడున్నా ఎందుకో నిర్మాతకి దర్శకుడికి విభేదాలొచ్చాయి. పైగా shahrukh తో పాటు జాకీ ష్రాఫ్ కూడా మరో హీరో. హీరోయిన్ గా కొత్త అమ్మాయిని సెలెక్ట్ చేశారు. రెహమాన్ ఒక పాటను కూడా కంపోజ్ చేసి ఇచ్చారు. కానీ ఆ సినిమా ఆగిపోయింది. కాకపోతే వెళ్లేటప్పుడు సారీ చెప్పేటట గార్డ్. పర్వాలేదులే అని ఆ సెక్యూరిటీ గార్డ్ ని అందరికీ పరిచయం చేశాడట shahrukh ఖాన్. ఆ తర్వాత నేను దానిని సరదాగా తీసుకున్నాను. మొదట తనను నువ్వు కూడా హీరోనా, నీ బట్టలు ఇలా ఉన్నాయేంటి అనడంతో కాస్త మనస్సు చివుక్కుమందని గుర్తు చేసుకున్నారు shahrukh ఖాన్. కానీ సెక్యూరిటీ గార్డ్ మీద నాకు కోపం రాలేదు. కాకపోతే అతను నేను చెప్పేది కూడా వినేందుకు ఆసక్తి చూపించలేదు. అక్కడ నాకు కోపం అనిపించింది. కనీసం ఎదుటి వ్యక్తి చెప్పేదాన్ని అర్థం చేసుకోవాలి కదా అన్నాడు shahrukh ఖాన్. కానీ ఇక్కడ నేను ఈ సెక్యూరిటీ గార్డ్ చేసిన అవమానాన్నే చెప్పాను. కానీ మీకు చెప్పలేని ఘోరమైన అవమానాలు ఎన్నో జరిగాయి. అవి కూడా పేరున్న నటులు, నిర్మాతలు, దర్శకులు చాలా హీనంగా చూశారు. నా రెండవ సినిమాకు ఓ పేరున్న దర్శకుడు మా సెట్ కు వస్తే నన్ను చైర్లో నుంచి లేపి ఆ కుర్చీని అతనికి వేశారు. నేను చేతులు కట్టుకుని నిలబడ్డాను. ఎందుకంటే నేను పెద్ద హీరో కావాలి, నేను వెండి తెరపై వెలిగిపోవాలి అనుకున్నాను. నా జీవితం, నా ఈ విజయం వడ్డించిన విస్తరి కాదు. నేను యూత్ కి చెప్పేది ఒకటే, అవమానాలే ఆశీస్సులు అనుకోండి. ప్రయత్నం మాత్రం మానుకోవద్దు. ఎంతమంది విమర్శించినా సరే పడి లేవండి. ఒక్కసారి లేస్తే మిమ్మల్ని ఎవ్వరూ అందుకోలేరు. అందుకే నేను సాక్షినంటారు Shahrukh Khan. That is Badshah. మరి ప్రతి వ్యక్తికి మనిషి జీవితంలో ఏదో ఒక అవమానం జరుగుతూనే ఉంటుంది. చెప్పుకోలేనివి చాలానే ఉంటాయి. వాటి వల్ల కుంగిపోకూడదు. కసిగా ముందుకు సాగాలి. జీవితంలో విజయం సాధించాలి. మరి మీకు కూడా ఇలాంటి అవమానాలు జరిగాయా? తప్పకుండా మీ అనుభవాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.